మనం ఇక్కడ చూస్తున్న ప్రాంతం అన్నమయ్య జిల్లా రాయచోటి మండల కేంద్రమైన పాత రాయచోటి. పాత రాయచోటికి మామూలు రాయచోటికి మధ్యలో మాండవి నది పోతూ ఉంటుంది. ఇది మనం చూస్తున్నది మాండవి నది. దీనికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడు రాయచోటికి సంబంధించిన మురికి నీరంతా కూడా ఈ మాండవి నదిలోకి వదలడం వలన ఇది ఒక మురికి నీరంతా కూడా ఒక చెరువులాగా తయారైపోయి మొత్తం మలేరియా, డెంగ్యూకు కారణమైన దోమల ఉత్పత్తికి కారణమై రాయచోటి పట్టణంలో ఉండే దాదాపుగా 20,000 కుటుంబాలులో ఉండే పిల్లలు కానీ పెద్దలు కానీ రోగాల బారిన పడి లక్షలాది రూపాయలు ఖర్చు చేసుకుంటూ విపరీతమైన ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం డైరెక్ట్గా ఆ బాధితుల దగ్గర నుంచి. చెప్పుమా, మీ పేరు ఏం పేరు?
సార్, నా పేరు వెంకటలక్ష్మి సార్.
మీరు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
ఇబ్బంది అంటే సార్, ఈ మాండవి నదిలో నీళ్ళు అనేది మన ఏటి నీళ్ళు అయితే రావట్లేదు, మొత్తం డ్రైనేజ్ పరంగానే వస్తా ఉన్నాయి. ఇటు సైడ్ అటు సైడ్ ఉన్న కాలువలు ఉన్నాయి కదా, ఆ కాలువలు అనేది మధ్యలో మధ్యలో పగలటం వల్ల, డ్యామేజ్ కావటం వల్ల ఆ నీళ్ళన్నీ ఏట్లో వస్తున్నాయి. ఏట్లో వచ్చి నీళ్ళు కూడా సరిగ్గా పోకుండా మనకు అక్కడక్కడ.
మీ పేరు చెప్పండి.
వెంకటలక్ష్మి సార్.
ఏంటి ఇక్కడ మీదే ఊరు?
పాత రాయచోటే సార్.
ఏం మీకున్న సమస్య ఏంది ఇక్కడ?
సమస్య అంటే సార్, ఇక్కడ మాండవి నదిలో వచ్చే నీళ్ళన్నీ ఏటి నీళ్ళు అయితే కాదు, మొత్తం డ్రైనేజ్ నీరంతా కాలువలోకి పంపిస్తా ఉన్నారు. ఇటు సైడ్ అటు సైడ్ ఉండే కాలువలన్నీ డ్యామేజ్ కావటం వల్ల మొత్తం అన్ని ఏట్లకే వస్తున్నాయి. ఆ ఏట్లో నీళ్లు స్టక్ కావటం వల్ల దాన్ని ఎన్ని విధాలుగా ఏం చేసినా కానీ అక్కడ దోమలు అనేది బాగా నిల్వగా ఉన్నాయి. అవి హెల్త్ వాళ్ళు అయితే చాలా సార్లు దానివల్ల అబిటి వేయండి అబిటి వేయండి అని వేసినారు. వేసినా కానీ దానివల్ల కూడా కంట్రోల్ కావట్లేదు. చుట్టుపక్కల ఉండే కుటుంబాలకు ఈ మధ్య దోమలు ఎక్కువైపోయి జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది కదా సార్. వస్తాయి సార్, మా వైరల్ ఫీవర్ వస్తాయి, మలేరియాలు కూడా వస్తాయి. ఇట్లా దోమలు ఉన్నప్పుడు వస్తాయి కదా జ్వరాలు. ఆ జ్వరాలు వచ్చినప్పుడు మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. ఒకవేళ డబ్బున్న వాళ్ళైతే బయటకు పోతారు, డబ్బు లేని వాళ్ళు అయితే గవర్నమెంట్ హాస్పిటల్కే పోయి చూపించుకుంటారు. ఇది ఎన్నిసార్లు పోయిన సంవత్సరం కూడా వచ్చినారు, వచ్చి చూసినారు అందరూ. చూసి కూడా మున్సిపాలిటీ వాళ్ళు అందరూ చూసినారు కానీ దీనిపైన తగు చర్య అయితే తీసుకోలేదు. ఊరికే ఏరు ఒక్కటే క్లీన్ చేసినా కానీ ఇటుపక్క అటుపక్క కాలువలు క్లీన్ చేసి వాళ్ళకు పై వరకు అది కడితే కదా మనకు చక్కగా నీళ్లు పోవటానికి, కాలువ నీళ్ళు, డ్రైనేజ్ నీళ్లు అన్ని ఏట్లో ఉండటం వల్ల చుట్టుపక్కల ఉండటం వాళ్ళకి కూడా అవి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. చెప్పు.
సాయి కాడ నుంచి వస్తున్నాయి సార్.
సాయాల కాడ నుంచి వస్తాయి.
అక్కడే స్టార్టింగ్.
చలంపల్లి దాకా పోతాయి సాయాల కాడ నుంచి.
నాలుగు.
4 కిలోమీటర్లు.
4 ఉంటుంది.
ఒక్కొక్క ఫ్యామిలీ జ్వరాల కోసం ఎంత ఖర్చు చేస్తున్నారు? ఎంత వస్తుంది మీకు ఇబ్బందులు చెప్పు ఎంత?
20,000 30,000 అవుతున్నాయి సార్. పైకి రాసిస్తారు తిరుపతి, అట్లా హైదరాబాదు అక్కడ రాసిస్తున్నారు సార్ వాళ్ళు. ఇక్కడ మీకు బాగా కాదు, అక్కడ పోండి.
ఏ ఏ
డెంగ్యూ జ్వరము, మలేరియా అన్నీ వస్తున్నాయి సార్.
మాండవి నదిలో ఉన్న నీటి వల్ల.
మీకు డాక్టర్లు దోమ ఈ రాయచోట్లో ఈ ఏట్లో ఉండే దోమలు ఎక్కువ కావడం వల్ల జ్వరాలు వస్తాయని చెప్పినారా? ఎట్లా?
ఆ మాట.
ఆ మాటే.
ఒక్కరు పట్టించుకోరు సార్ అసలు. రాయచోటి వేస్ట్ అసలు, దేనికి పనికిరారు సార్. పెద్దలు పెద్దలు చేయాలనుకుంటారు సార్. ఎమ్మెల్యే సారు వాళ్ళు కానీ వాళ్ళు పెద్దలు చేయాలనుకుంటారు. మధ్యవర్తులు ఉన్నారు సార్, పనికొచ్చే ఒక్క పైసా చేయరు. ఇప్పుడు రాంప్రసాద్ సార్ కూడా పంపిస్తాడు మనుషుల్ని, చూసి రాపోని అంటారు, ఎస్టిమేట్ వేసుకొని రాపో అంటారు. మీరు 1,00,000 రూపాయలు ఎస్టిమేషన్ వేస్తే 10 లక్షలు చెప్తారు, చేయకూడదు నేను చెప్తా పని. ఆడ ఏడన్నా 20,000 30,000 పని జరుగుతుంది, ఆ పని చేపిస్తారు. ఇట్లా పనులు చేయాలా? ఏ ఇది ఊరు కాదు, ఇది ఫస్ట్ ఊరు పుట్టింది కదా సార్. ఇది హాస్పిటల్ నీళ్ళు, సినిమా హాల్ నీళ్ళు, పెద్ద పెద్ద సైడ్ కాలాలు కట్టారు, సైడ్ కాలంలో పోవాల నీళ్ళు. ఏట్లయితే వదులుతారు అసలు? ఏట్లో ఈత కొనింది, మంచి మంచి నీళ్లు పోతున్నాయి. మీరు చెరువులు పెట్టుకోండి, చెరువులు ఉన్నాయి, బాయిలు ఉన్నాయి, అన్ని మంచి మంచి నీళ్ళు ఉన్నాయి. సైడ్ కాలం నీళ్ళు ఎంత అసలు ఎందుకు వదులుతారు మీరు? వదలకూడదు అసలు సైడ్ కాలం నీళ్ళు వదలనే వదలకూడదు సార్ అసలు. ఎందుకు వదలాలి చెప్పండి? సైడ్ కాలంలో నీళ్ళు సైడ్ కాలంలో పోవాలా, అదే మున్సిపాలిటీ అంటే. సైడ్ కాలం నీళ్ళు సైడ్ కాలంలో పోతే అది మున్సిపాలిటీ అంటారు. నీకు ఏట్లే వదులుతా తను ఏం పని చేస్తున్నారు అక్కడ? ఇప్పుడు మున్సిపాలిటీ ఏం పని చేస్తున్నారు సార్ అక్కడ? ఇప్పుడు మా ఇంటికాడ వచ్చి ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు గోకలం నుంచి గోడ ఉన్నది. ఏ గోడ కొట్టపోయి ఎన్ని రోజులు అవుతుంది సార్? గోడ కొట్టపోయి సుమారు దగ్గర దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది గోడ పడిపోయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా మారినా ఒక 20 అడుగులు హైట్ గోడ పడిపోయింది సార్. ఆడ అటు నుంచి ఒక 30 అడుగులు పొడవు ఉంటుంది. ఆ గోడ కట్టించలేకుండా. ఆ రోడ్డు వచ్చి రోడ్డు 3 ఏళ్ళు ఏడు వచ్చి 3 ఏళ్ళు అయినా రోడ్డు ఎంత 100 మీటర్ల రోడ్డు. ఆ రోడ్డు వేయండి మొత్తుకుని ఆయన రోడ్డు వేయను, రోడ్డు వేయలే. కలెక్టర్ కూడా అర్జీ పెట్టినా ఆయన. అర్జీ పెడితే ఈ బ్రిడ్జ్ లెవెల్ కాలేదు సార్ రోడ్డు మా ఇంటికాడికి. ఈ బ్రిడ్జ్ లెవెల్ ఒకటి అయితే అవసరం మా రోడ్డు. నమాజ్ కలిగి రోడ్డు వేసానికి బ్రిడ్జి పై నుంచి రోడ్డు పోవాలండి. బ్రిడ్జి పై నుంచి రోడ్డు పోవాలంటే అతను ఏంది అది? అంత ఎస్టిమేషన్ వేస్తే నీకు ఎవరు ఒప్పుకుంటారు సార్ అట్లా?
ఈ వంక గురించి కూడా రాయాల.
ఉమ్.
ఇది కట్టాలి.
మీరు కూడా పోండి సార్, మేము తీసామండి.
ఆ? ఆ.
పని అది పని.
వెనకాల ఆడోళ్ళు పడాలి.
యాడాడ తెగిపోయిందో ఆడల్లా కట్టాలా.
వాటన్నిటిని రిపేర్ చేసి నీళ్లు నేరుగా వదలాలా అనేది మా డిమాండ్.
ఈ కాలువలోకి నీళ్లు పోయేటట్టుగా ఏర్పాటు చేయాలా. ఈ వంకలేకి రాకుండా ఈడ నిలబడకుండా వెళ్ళిపోవాలి.
మీ తరపునే మా డిమాండ్ అంటే మాది మీరు మాట్లాడుతున్నారు కాబట్టి
పెద్ద వాన వచ్చింది అనుకో, నేను మాకు ఆ పక్క కాలువలో నీళ్ళు ఇండ్లలోకి దూరుతాడయ్యా.
వాళ్ళు మాట్లాడేదానిలే ఏం ఆ డిస్కషన్ ఇప్పుడు వద్దులే సార్. ఇప్పుడు వద్దు, ఇప్పుడు అయింది వద్దు. ఇదంతా క్లీన్ చేయడానికే మన ప్రయత్నము. క్లీన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. మీరందరూ సహకరిస్తే మీరు కూడా మీరు కావాలంటే కలెక్టర్ దగ్గరికి పోదాం రేపు. కలెక్టర్ ఏం ఈ ఫోటోలన్నీ చూపించేదంటే రేపు పేపర్లో వస్తుంది ఏది ఈ విషయాలన్నీ. అందుకు మనం అందరం కలిసి చేస్తే మొత్తం ఆడ సాయి కాడ నుంచి బెల్లంపల్లి వరకు దీన్ని మొత్తం క్లీన్ చేయాలని మా ఉద్దేశం. మీరంతా టీమ్గా తయారైపోతే కలెక్టర్ దగ్గరికి ఆడే.
పోదాం, ఆడికి కూడా పోదాంలే.
కాబట్టి మీకు ఒకరికే కాదు లాసు, రాయచోటి ప్రజలందరికీ ఈ దోమలు వస్తాయి. ఇవి వచ్చి డెంగ్యూ, మలేరియా. సరే సరే, అవన్నీ పరిష్కారం చేసుకున్నాము. చేసుకోవడానికే ఇవన్నీ ఈ మొక్కలన్నీ మేము ఒకసారి
తీయా ఫోటో
వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడతాం.
మందు.
సో వాళ్ళు పని వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ఈ కాలు ఈ వంకకు ఇటుపక్క ఉన్నోళ్ళు అటుపక్క ఉన్నోళ్ళు మీరు కొంచెం సహకరిస్తామా, మేము సహకరిస్తాం. అందరం సహకరించడం వల్ల ఇదంతా శుభ్రం చేసేదానికి మన ప్రయత్నం మనం చేస్తాం.
కలెక్టర్ను నిలదీస్తాము వెంటనే.
ఈరోజు ఈ డెంగ్యూ, మలేరియా జ్వరాలు ఖర్చు పెడుతున్నారు. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అనుకుంటే కేవలం ఒక 5-6 లక్షల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం మాండవి నది అంతా కూడా శుభ్రం అయిపోయి ఎక్కడా కూడా నీళ్లు నిలబడకుండా వాళ్ళు ఏర్పాటు చేసిన కాలువల గుండా నీరు వెళ్ళిపోయి చెల్లంపల్లి ఏరియా వరకు ఈ మురికి నీరును వదిలేస్తే మొత్తం దోమల నివారణకు మనకు ప్రధానంగా ఇది సహాయపడుతుందని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం. అంతేకాకుండా మురికి నీరు శుభ్రపరచడానికి హైదరాబాద్లో మూసీ నది ప్రాంతంలో మొత్తం సిటీ మధ్య భాగంలో ఉండే మూసీ నది, ఈ మూసీ నదిలో వస్తున్న వృధా నీరు, మురికి నీరు అంతా కూడా శుభ్రపరిచి మళ్ళా వదిలేస్తున్నారు. ఆ విధంగా ఎందుకు చేయలేరు? ఎన్ని వేల కోట్లు అవుతుందా? మురికి నీరు శుభ్రపరిచి వదిలేస్తే కాలుష్య నివారణ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం చాలా తక్కువ ఖర్చుతోనే కోట్లాది రూపాయలు ప్రజలు ఖర్చు చేసే డబ్బు నుంచి వాటిని బయటపడేయచ్చు. ముఖ్యంగా ప్రాణాల నుంచి వాళ్ళని బయటపడేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజల ప్రాణాలు కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మాండవి నదిని శుభ్రపరిచి దోమల నివారణకు రాబోయే కాలం అంతా దోమలు ఇప్పుడు స్టార్ట్ అయింది, బిగిన్ అయింది. బిగినింగ్ టైంలోనే లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ప్రజలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇంకా రాబోయే 4-5 నెలల్లో, 3 నెలల్లో విపరీతంగా దోమలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మాండవి నదిని ఖచ్చితంగా శుభ్రపరిచి వెంటనే ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి ప్రజా సంఘాలందరూ కూడా ఇక్కడ న్యాయవాదులు, ప్రజా సంఘాలు అన్నీ వచ్చి ఇక్కడ ఈరోజు విచారణ చేశాం. ఈ నిజాలు తెలుసుకున్నాం. ఈ వాస్తవాలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. ముఖ్యంగా మన పాలకులైనటువంటి మండిపల్లి రాంప్రసాద్ దగ్గరికి, మంత్రి గారి దగ్గరికి కూడా ఈ విషయాలన్నీ తీసుకెళ్లి ఈ నదిని శుభ్రపరచడానికి మనందరము కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మన సంఘాల నాయకులకు, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు మాట్లాడు.